Hi friends, welcome back to my channel. ఈ కథ పేరు ఏనుగు మరియు కుందేలు కథ. ఒకప్పుడు సుందరమైన అడవిలో ఏనుగు ఉండేది. ఆ ఏనుగు పేరు రాముడు. అతను బలవంతుడు, పెద్దవాడు. కానీ ఒక చిన్న లోపం, అతనికి తన శక్తి మీద చాలా అహంకారం. అదే అడవిలో కుందేలు ఉండేది. దాని పేరు చిన్ను. చిన్ను చిన్నదైనా చాలా తెలివైంది. ఒకరోజు రాముడు అహంకారంగా అన్నాడు, ఈ అడవిలో నాకంటే గొప్పవారు ఎవ్వరూ లేరు. నా దగ్గరకు వచ్చి మాట్లాడటానికి కూడా అందరూ భయపడతారు అని. చిన్న కుందేలు నవ్వుతూ వచ్చి ఏనుగుతో, రాముడు, అందరూ నిన్ను గౌరవిస్తారు, కానీ భయపడటం వేరు అని చెప్పింది. ఏనుగు కోపంతో గర్జించి, అంటే నన్ను ఓడించగలవా అని అడిగింది. చిన్న కుందేలు ధైర్యంగా, శక్తి కాదు తెలివి ముఖ్యం అని చూపిస్తాను, నువ్వు నా వెంట రావాలి అని అంది.
కుందేలు ఏనుగును ఒక లోతైన బావి దగ్గరకు తీసుకువెళ్ళింది. ఇదిగో, ఇక్కడ నీకంటే పెద్దదైన ఏనుగు ఉంది. నువ్వు దాన్ని గెలుచుకోగలవా అని చెప్పింది. ఏనుగు ఆశ్చర్యపోయి బావిలో చూడగా నీటిలో తన ప్రతిబింబం కనిపించింది. కానీ దానికి అది మరో పెద్ద ఏనుగులా కనిపించింది.
ఇది ఎవడు, నన్ను ఎందుకు గట్టిగా చూస్తున్నాడు అని అరుస్తూ కోపంతో బావిలోకి దూకింది. అప్పుడు అతనికి తెలిసింది అది తన ప్రతిబింబం అని.
కుందేలు నవ్వుతూ ఏనుగుతో, రాముడా, శక్తి ఉన్నా అహంకారం ఉండకూడదు. తెలివితో ఆలోచిస్తే సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి అంది. ఏనుగు తన తప్పు గుర్తించి, సరే చిన్ను, ఇకపై ఎవ్వరినీ తక్కువగా చూడను అని చెప్పాడు.
ఈ కథలో ఉన్న నీతి, అహంకారం మనల్ని కింద పడేస్తుంది. తెలివి, వినయం మిమ్మల్ని ఎప్పుడూ పైకి తీసుకెళ్తాయి.